జూన్, జూలై అంటే ఇండియా నుంచి అమెరికా వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఆగస్ట్లో అడ్మిషన్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి స్కూల్ అడ్మిషన్స్ కొత్త అకాడమిక్ ఇయర్ కోసం చాలామంది సమ్మర్లోనే మూవ్ అవుతారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడచ్చు. మీరు ఏదైతే ఫ్లాట్ లీజుకి తీసుకుని మూవ్ ఇన్ అవుతున్నారో, మూవ్ ఇన్ అయిన వెంటనే మీ స్టఫ్ అంతా పెట్టేసుకోకుండా ముందు ఫ్లాట్ అంతా ఒక్కసారి అబ్జర్వ్ చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ అంటే వాల్ పైన స్క్రాచెస్ కానీ, గ్యాస్ పైన గీతలు కానీ, వాళ్ళు ఇచ్చిన ఎలక్ట్రానిక్ డివైజెస్ పైన కానీ ఏమైనా గీతలు ఉన్నా, ఏమైనా విరిగిపోయి ఉన్నా, కబోర్డ్స్ ఓపెన్ చేస్తే లోపల ఏమైనా మరకలు లాంటివి ఉన్నా, బ్లైండ్స్ విరిగిపోయినా, బ్లైండ్స్ సరిగ్గా పనిచేయకపోయినా, ఎలా అన్నీ కూడా ప్రతిదీ పిక్చర్ తీసుకుని ఒక వర్డ్ డాక్యుమెంట్లో పెట్టుకుని ఆ వర్డ్ డాక్యుమెంట్ని మీరు మీ లీజింగ్ ఆఫీస్కి మెయిల్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఎప్పుడైతే మనం ఆ ఫ్లాట్ ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోతున్నామో అప్పుడు వాళ్ళు మనకి మన ఫ్లాట్ని ఇన్స్పెక్ట్ చేస్తారు. ఇన్స్పెక్షన్లో వాళ్ళు ఫైండ్ చేసినవన్నీ కూడా మన మీద ఫైన్ కింద కలెక్ట్ చేస్తారు. అలా మనం చెయ్యని డ్యామేజెస్కి మనం మనీ కట్టే బదులు ఇలా ముందే వర్డ్ డాక్యుమెంట్ని పెట్టుకుని వాళ్ళకి లీజింగ్ ఆఫీస్ వాళ్ళకి మెయిల్ చేయడం వల్ల ఫ్యూచర్లో మనం ఫైన్స్ అనవసరంగా కట్టాల్సిన అవసరం ఉండదు. అలానే మీరు కాయిల్ బేస్డ్ గ్యాస్ స్టవ్ కనుక మీకు అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉంటే అప్పుడు మీరు వాళ్ళు ఇచ్చిన ప్లేట్స్ తీసేసి పైన పెట్టేయండి. మీరు వాల్మార్ట్లో తక్కువ డబ్బులకి ప్లేట్స్ కొనుక్కుని అవి యూస్ చేసుకోండి. ఎప్పుడైతే ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారో ఆ పాత ప్లేట్స్ని అంటే వాళ్ళు ఇచ్చిన ప్లేట్స్ని రీప్లేస్ చేసి మీరు కొనుక్కున్న ప్లేట్స్ మీతో పాటు పట్టుకెళ్ళిపోయి కొత్త ఫ్లాట్లో కూడా అవే ప్లేట్స్ని మీరు వాడుకోవడం వల్ల ఈ ప్లేట్స్కి ఫైన్ పే చేయాల్సిన అవసరం ఉండదు. ఇవి చిన్న చిన్న టిప్స్, మీకు నచ్చితే ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe.